కాళేశ్వరం ఆనకట్టలపై విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు ఇవాళ హాజరు కానున్నారు. ఈ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విచారణకు హాజరు కానున్నారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అవకతవకలపై విచారణ చేస్తున్న కమిషన్ ఇప్పటికే పలువురు ఇంజనీర్లు, ఉన్నతాధికారులను క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. విధానపర నిర్ణయాలు, ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి అప్పటి ప్రభుత్వ పెద్దలను ప్రశ్నించాలని నిర్ణయించిన జస్టిస్ పీసీ ఘోష్ మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావుకి నోటీసు ఇచ్చి విచారణకు హాజరు కావాలని సూచించారు. అందుకు అనుగుణంగా మాజీ మంత్రి ఈటల రాజేందర్ను ఘోష్ కమిషన్ ఇప్పటికే ప్రశ్నించింది. కేసీఆర్ మొదటి ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రిగా, రెండో విడతలో ఆర్థిక మంత్రిగా హరీష్ రావు పనిచేశారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాళేశ్వరంగా రీ ఇంజనీరింగ్ చేయడం, డిజైన్లు, నిర్మాణం వంటివి హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే జరిగాయి. ఈ నేపథ్యంలో ఆయా అంశాలకు సంబంధించిన విధానపర నిర్ణయాలపై జస్టిస్ పీసీ ఘోష్ హరీష్ రావును ప్రశ్నించే అవకాశం ఉంది.